ఏదైనా చదవాలనుకున్నప్పుడు అది మర్చిపోకుండా ఎలా చదవాలి? నా డౌటు. ఒకే అక్షరము దానికి రెండు అర్థాలు ఉన్నప్పుడు దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఎంత చదివినా జస్ట్ రీడింగ్ వరకే చదివి వదిలేస్తున్నాను. దాన్ని గుర్తుంచుకోవడానికి అసలు నాకు అర్థం అవ్వట్లేదు, కొంచెం చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఎలా చదవాలి, ఎలా చదివితే మనం సక్సెస్ అవుతాం, కొంచెం చెప్పండి. నేను ఎంత చదువుతున్నా అంతవరకే అయిపోతుంది. అంటే ఒక టీచర్ లెసన్ చెప్పేప్పుడు నాతో పాటు నలుగురు ఉన్నారు, వాళ్ళకు ఒకలాగా అర్థమవుతుంది, నాకు ఒకలాగా అర్థమవుతుంది. అంటే వాళ్ళు తొందరగా క్యాచ్ చేస్తున్నారు, అంటే చేస్తున్నారా నటిస్తున్నారా అనేది నాకు ఐడియా లేదు. కానీ నాకు అర్థమైనప్పుడు ఓకే నాకు అర్థమైందని అనిపిస్తుంది. అంతేగాని వాళ్ళేమో ఓకే ఓకే అంటున్నారు, నాకు డౌట్ అనిపిస్తుంది, నాకు అస్సలు అర్థం అవ్వట్లేదా అంటే ఒక లెసన్ చెప్తున్నప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే క్వశ్చన్లు ముందుగానే చదువుకొని పెట్టుకోవాలి. ఈరోజు ఈ లెసన్ చదువుకోవాలా, అసలు ఎలా చదివితే గుర్తుంటుంది కొంచెం చెప్పండి. బాగా అంటే ఇప్పుడు చాలామంది నీట్లో మంచి ర్యాంక్ వచ్చారు, వాళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నారు, వీళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నారు అని చెప్తున్నారు కదా, ఎలా చదివితే వస్తుంది అంటే ముందుగానే ప్రిపేర్ అవ్వాలా, అంటే రోజు చదివితే వస్తుందా, ఏ టైంలో చదివితే వస్తుంది, కొంచెం క్లారిటీ ఇవ్వండి ప్లీజ్. నాకైతే భయం వేస్తుంది ఏదైనా చదవాలంటే. నాకు ఇంట్రెస్ట్గా చదివింది గుర్తుండిపోతుంది. నేను ఇది చదవాలి ఈరోజు నా హోంవర్క్ అనుకున్న రోజు నాకు అది గుర్తుండట్లేదు. నాతో పాటు నా తోటి స్టూడెంట్స్ చక్కగా చదివేస్తున్నారు, తొందరగా క్యాచ్ చేస్తున్నారు. అంటే నాకే అలా అనిపిస్తుందా, వాళ్ళకు కూడా అమ్మో నాకేం రాదు అనిపిస్తుందా? నాకు నేను ఎంత చదువుతున్నా అయ్యో నాకు ఇంకేం రావట్లేదు అనిపిస్తుంది. ఎలా చదివితే బాగా చదవాలి అంటే ఒక లెసన్ని ఎలా డివైడ్ చేసుకోవాలి చెప్పండి ప్లీజ్. నాకు నిజంగా నేను ఎన్ని వీడియోలు చూస్తాను, ఎలా చదవాలి ఎలా చదవాలి, ఎంతమందిని ఎవరైనా వాళ్ళ బయోడేటా అడుగుతారేమో, నేను ఎలా చదివితే బాగుంటుందని అడుగుతున్నాను. ఏదైనా మీకు తెలిసింది ఇలా చదవండి చక్కగా వస్తుందని చెప్పండి. నిజమండి, యూట్యూబ్ ద్వారా ఏదో ఒకటి చేయవచ్చు అని చాలామంది చేస్తున్నాం కదా, నాకు ఒక్క హెల్ప్ చేయండి. ఎలా చదివితే సక్సెస్ అవుతాం, ఎలా చదివితే గుర్తుండిపోతుంది, ఎగ్జామ్కి ఎలా రెడీ అవ్వాలి ప్లీజ్. నేను భయం వేస్తుందండి ఎగ్జామ్ అన్నా ఎలా చదవాలని భయం వేస్తుంది, ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇంకోటి నా డౌటు, టీచర్ చెప్తున్నప్పుడు ఇలా రాయాలి అని వాళ్ళు జస్ట్ ఉదాహరణ ఎగ్జాంపుల్ అంటారు కదా, వాళ్ళు రాయకుండానే చెప్తున్నారు ఇలా రాయండి అని. నాతో ఉండేవాళ్ళు ఏదో ఒకటి రాసుకొస్తున్నారు, నేను కూడా ఏదో ఒకటి రాసుకుని వెళ్తున్నాను. సడన్గా ఒక్కో రోజు రైట్ అవుతుంది, ఒక్కో రోజు తప్పు అవుతుంది. కానీ వాళ్ళు బయటికి చెప్పట్లేదు. ఇంకోటిది, టీచర్ చెప్పేప్పుడు చాలా డౌట్స్ వస్తాయి కదా, కానీ ఎవరికి రావట్లేదు డౌట్స్, నాకు వస్తున్నాయి. అంటే నేనేమనుకుంటున్నానంటే నాకు అర్థం కావట్లేదా అనుకుంటున్నాను. కానీ నేను అడిగినప్పుడు వాళ్ళు కూడా ఓకే అవును మాకు కూడా ఇది అర్థం అవ్వలేదు అని అడుగుతున్నారు. అంతే కదా, అంటే నేను బయటపడుతున్నాను, వాళ్ళు బయటపడట్లేదు. నిజంగా నాకు లెసన్ అయితే అర్థమవుతున్నాయి, కానీ ఎలా చదవాలో అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు చదవాలి, ఏ టైం ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఏ టైం చదివితే వస్తుంది, అవి కూడా చెప్పండి కొంచెం. నాకైతే చాలా చాలా బాధగా ఉందండి, నాకు గుర్తుండిపోవట్లేదు. చదివింది ఈ రోజు వరకే గుర్తుంటుంది. ఇంకోటి ఏంటంటే ఉదాహరణలు తొందరగా నాకు రావట్లేదు. నాతో ఉండేవాళ్ళు చెప్తున్నారు, తప్పు చెప్తున్నారు, నేనేమో అమ్మో ఇంకా నాకు రాదు నాకు రాదని కూర్చుంటున్నాను. ఇంటెలిజెంట్గా ఎలా ఉండాలి, ఈజీగా ఎలా చదవాలి, ప్లీజ్ చెప్పండి. నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా చదవాలన్నా భయం వేస్తుంది, ఎందుకంటే గుర్తుండట్లేదు. రేపు ఎగ్జామ్ ఎలా రాయాలి చెప్పండి. బీఎస్సీ అయినా, జిఎన్ఎం అయినా, ఏఎన్ఎం అయినా, అప్పుడు స్టడీ అయ్యారు, ఇప్పుడు స్టడీ అయ్యారు. పోస్ట్ బిఎస్ చదవాలి, ఎలా చదవాలి, ఎగ్జామ్ ఎలా రాయాలి, ముందుగానే ఎలా ప్లాన్ చేసుకోవాలి, కొంచెం చెప్పండి. ఏదో విధంగా నాకు ఖచ్చితంగా అయితే కామెంట్తో చెప్పేయండి. నాకైతే భయంగా ఉంది. యూట్యూబ్లో మీరు చాలామంది ఉన్నారు కదా, డౌట్ క్లియర్ చేస్తారని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. Thank you so much. నా వీడియోలు చూడండి. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.